ఏం కనబడి. ఓకే.
శనేశ్వరాయ నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరైవం. మీరు అడుగుతున్నటువంటి ప్రశ్న, shani trayodashi రోజే తైలాభిషేకం ఎందుకు చేసుకోవాలి? అది ఈ సంవత్సరం వచ్చేటి 23వ తారీఖు శనివారం వచ్చే shani trayodashi రోజు ఏ రాశుల వాళ్ళు తైలాభిషేకం చేసుకోవాలి? ముఖ్యంగా మనం చెప్పవలసిన విషయం ఏంటంటే, ఏ రాశులు అనేటువంటిది ఏం లేదండి, 12 రాశుల వాళ్ళు కూడా చేసుకొనవచ్చును. కానీ ముఖ్యంగా చేసుకునేటువంటి వాళ్ళు 7.5 7 సంవత్సరాల శనీశ్వరుడు ప్రభావం ఏ రాశులకు ఉన్నాయో వాళ్ళు మాత్రం తప్పకుండా చేసుకోవాలి. మిగతా వాళ్ళు గ్రహాలు అనుకూలంగా ఉన్నా లేకున్నా చేసుకోవడం వలన ఎటువంటి నష్టం లేదు. సంకటకాలే వెంకటరమణ అంటే కష్టం వస్తేనే చేసుకుంటాను, లేకుంటే లేనేటువంటిది ఎక్కడా శాస్త్రంలో చెప్పబడలేదు. మనం ఏంటంటే ముఖ్యంగా మకర కుంభ మీనరాశి వాళ్ళు మాత్రం 7.5లో ఉన్నారు కాబట్టి వాళ్ళు మాత్రం తప్పకుండా విధిగా శనివారం రోజు త్రయోదశి తప్పకుండా చేసుకోవాలి. ఆ శనివారం రోజు shani trayodashi ఎందుకు వచ్చిందంటే త్రయోదశికి అధిపతి శనీశ్వరుడు. అది శనివారం తిథి రావడం వల్ల shani trayodashi అంటాం. ఆ రోజు ఆయనకి ఇష్టమైనటువంటి నీలవర్ణం, నీలగంధం, నీల పుష్పం అంటే మనం నలుపు నలుపు అంటుంటాం కానీ నీలవర్ణం అక్షింతలు కానీ, నీలు రంగు కానీ, నీరు పుష్పాలతో బెల్లం ముక్కతో నువ్వుల నూనెతో తైలాభిషేకం చేస్తే ఆయనే తృప్తిపడి మన కష్టాలను దూరం చేస్తాడనేటువంటిది మన శాస్త్ర సమ్మతమైనటువంటిది. ముఖ్యంగా ఈ మకర కుంభ మీనవాళ్ళు 7.5 కాబట్టి చేసుకోవాలి ఒక విషయం. మరియు మేష కన్య ధనస్సు రాశి వాళ్లకు శనీశ్వరుడు బాగా ఉన్నాడు, వాళ్ళు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు, చేసుకోవడం వల్ల నష్టం లేదు. 12 రాశులలో ఈ 6 అయిపోయాయి. మిగతా వృషభ, బుధుడు, కర్కాటకం, సింహం, తుల, వృశ్చిక ఈ రాశి వాళ్ళు కూడా చేసుకుంటే మంచిదండి. ఎందుకంటే వాళ్ళకు 7.5 కాకుండా కానీ ఉచ్చ స్థానంలో శనీశ్వరుడు లేడు, అంటే వాళ్ళ నీచ స్థానాల్లో ఉన్నాడు కాబట్టి వాళ్ళు చేసుకుంటే ఆ కష్టాలన్నీ దూరం అయిపోతాయి. ఆ పరమేశ్వరుడు శని ప్లస్ ఈశ్వరుడు శనీశ్వరుడు. ఆ శివునికి అభిషేకం పంచామృతాలతో చేసినట్టుగా శనీశ్వరుని రూపంలో ఉన్న ఈ యొక్క శనీశ్వరునికి నువ్వుల నూనెతోటి తైలాభిషేకం చేస్తే ఆయన తృప్తిపడి ఆయనకి ఇష్టమైనటువంటి బెల్లం ముక్క ఇవన్నీ నివేదన చేసి నల్ల అంగూరు పళ్ళుతో నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టేసి ఆ నల్ల నువ్వుల నూనెతో చేసిన తర్వాత నల్లబట్ట వస్త్రంతో కూడా దీపారాధన చేస్తే మన గ్రహచారాలన్నీ కూడా తొలగిపోయి సుఖశాంతులతో ఉంటారని చెప్పేసి కూడా పూర్వం నుంచి వస్తున్నటువంటిదండి. శుభం. శనీశ్వరాయ నమః.